బ్యాంక్. మీరు కార్ లోన్ కోసం, ఏ కార్ లోన్ కోసం వచ్చారు తెలుసా మీరు? ఏ బ్యాంకు,
యాక్సిస్ బ్యాంక్ సార్, Vanasthalipuram, Gachibowli.
ఏ బ్రాంచ్? Vanasthalipuram నుండి వచ్చారు. ఆ, మీరు ఎయిత్ పర్సన్ మీరు లోన్ వెరిఫికేషన్కి.
వెరిఫికేషన్ కాదు సార్, ఓన్లీ documents.
అదే car Loan, car loan గురించి వచ్చారు.
డాక్యుమెంట్
ఆ, కార్ లోన్ డాక్యుమెంట్. రండి, కార్ చూద్దురు రండి. ఇదే కార్ మీరు లోన్ ఇవ్వడానికి వచ్చింది.
ఈ కారా?
ఆ, ఈ కార్ మీద మీరు లోన్ ఇవ్వడానికి వచ్చింది.
అదేంది ఈ కారు ఉంది సార్, యూజ్డ్ కారు కదా మనం చేసేది.
యాక్సిస్ బ్యాంక్. ఇది యూజ్డ్ కార్ అండి, మా బాబుది.
బాబు మీద ఇవ్వరు సార్ అట్లా.
ఆ?
ఎవరు చెప్పారు మీకు అట్లా ఇస్తారని?
మీ మేడం చెప్పింది కదా మీకు బ్యాంకర్.
మాట్లాడండి సార్, నాకు తెలియదు, నేను ఇక్కడ అగ్రిమెంట్ కోసం వచ్చాను.
మాట్లాడండి, మీరే మాట్లాడండి. అగ్రిమెంట్ అగ్రిమెంట్ కాదు, మీరు ఇదే కార్ గురించి మా బాబు కార్ ఉందంటే "ఆ, సరే వస్తున్నారండి మా బ్యాంక్ వాళ్ళు అని చెప్పి అన్నారు. ఈ కార్ గురించి మీరు వచ్చింది లోన్ ఇవ్వడానికి.
పనికి మంది నా పని మీద నేను ఉంటే నాకు వేరే పని చెప్పింది ఏంటో తెలియదు. ఇక్కడ పని పట్టలేదు వీళ్ళకు.
అదే మీ బ్యాంక్ వాళ్ళకు ఇదే ఫోన్లు చేసి ఎయిత్ పర్సన్ మీరు, అన్ని బ్యాంకుల్లో వచ్చారు ఇప్పుడు.
దీనికోసమా?
ఆ, ఈ కార్ గురించే.
మీరు ఎట్లా ఒప్పుకోరు సార్ ఇస్తా లోన్ కావాలని?
వాళ్ళు మీరే నేనైతే అప్లై చేయలే కదా, ఏ బ్యాంక్ దగ్గర అప్లై చేయలే నేను. మీరు ఫోన్లు చేసి కార్ లోన్ ఇస్తాము, కార్ లోన్ ఇస్తాము, కార్ లోన్ ఇస్తాము అంటే నేను రండి అని చెప్పిన. మేము నేను డాక్యుమెంట్ కూడా మీకు పంపించలేదు, నేను ఏ డాక్యుమెంట్ కూడా మీకు పంపించలేదు. మీరు కార్ లోన్ ఇస్తున్నారు రండి, మీరు కార్లు చూసుకొని మా బాబు కార్ అని చెప్పిన. అది
ఒకసారి వీడియో కాల్ ఆన్ చేయ ఒకసారి.
వీడియో కాలా? ఎందుకన్నా, ఏమైంది?
అరే వీడియో కాల్ ఆన్ చేయ రాజేశ్వరి. ఎందుకు ఎందుకని మాట్లాడలేదు మా ఫస్ట్ ఆగండి సార్, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం సార్.
నేను ఇప్పుడు ఇప్- ఆమె ఎన్ని రోజుల నుండి ఫోన్ చేస్తుంది తెలుసా?
వీడియో కాల్ ఆన్ చేయండి మీరు ఒకసారి. పని పట్టలేదు వీళ్ళకు.
నాకు వద్దండి అంటే కూడా మీరు అంత ఇబ్బంది పెడుతున్నారు, మీకు తెలియాలి కదా.
ఈ కారుకి లోన్ ఇస్తారా మీరు?
ఆ దానికెందుకు?
ఈ కారుకి నా లోన్ ఇచ్చేది? యో పిల్ల పిల్లలు ఆడుకునే లోన్, పిల్లలు ఆడుకునే కారుకి లోన్ ఇస్తామని అన్నారంట కదా మీరు, లోన్ ఇస్తానన్నారంట కదా.
ఇప్పుడు సార్తో మాట్లాడినాం కదా, పికప్ కి పంపించమంటేనే పంపించినాం కదా.
ఏమో మరి ఈ కారు చిన్నపిల్లలు ఆడుకునే కారు కంట.
సార్ ఉన్నారా?
చెప్పండి.
సార్ మీరు చెప్తేనే కదా సార్ మేము పంపించేది డాక్యుమెంట్.
నేను మీకు ఏం ఫోన్ చేయలేదు. మీరు గత నె- నెల రోజుల నుండి మీరు ఫోన్లు చేస్తూ ఉన్నారు, రండి అని చెప్పిన. నేను ఏ కారు ఉందని చెప్పలేదు. మా బాబు కారు అంటే "ఆ, పంపిస్తున్నానండి అని చెప్పారు. నేను మీరు వచ్చారు అంతే.
సార్ ఎందుకు సార్, మేము మా వర్కే అది కదా సార్, మీరు అట్లా చెప్తే ఎట్లా సార్?
నేనైతే అప్లై చేయలేదు కదా మీ దగ్గర బ్యాంక్లో.
లేదు అప్పుడే పెట్టేసేటోళ్ళం కదా, కాల్ కట్ చేసి.